ఓం నమః శివాయ. ఓం నమో అమూర్తకాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం జూలై నెల 15వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ బహుళ పంచమి, భౌమ్యవాసరే మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం పగలు 11 గంటల 47 నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత. ఈరోజు సంఖ్య 0091. శ్రీమద్భగవద్గీతలో ద్వాదశోధ్యాయం భక్తి యోగం. ఈ భక్తి యోగంలో ఈరోజు 1వ శ్లోకం నుంచి 5వ శ్లోకం వరకు పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. ఇప్పుడు భక్తి యోగాన్ని ఈ రోజు నుంచి ప్రారంభం చేసుకుంటున్నాం. భక్తి యోగంలో మొట్టమొదటి శ్లోకం అర్జున ఉవాచ. ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. అర్జునుడు ఇలా అడుగుతూ ఉన్నాడు, కృష్ణ, సగుణ స్వరూపాన్ని ఉపాసన చేసే భక్తులు, నిర్గుణ బ్రహ్మాన్ని ధ్యానించేవారు, వీళ్ళిద్దరిలో ఎవరు యోగ విధులు అని అడిగితే శ్రీకృష్ణ భగవానుడు శ్లోకం 2వ శ్లోకంలో ఇలా సమాధానమిస్తున్నాడు. మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్తే మే యుక్తతమా మతా.
శ్రీకృష్ణుడు ఇలా చెప్తున్నాడు. నిత్యం నన్నే తమ మనస్సులో నిలిపి ఏకాగ్రచిత్తంతో ఉపాసన చేసే భక్తులే శ్రేష్టమైన యోగులు. ఇక 3వ శ్లోకం, 4వ శ్లోకం రెండు ఒకేసారి పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఏ త్వక్షరమనిర్దేశ్య మవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగా మచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. 4వ శ్లోకం. సంనియమ్యేంద్రియా గ్రామం సర్వత్ర సమబుద్ధయా తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతా. ఈ మూడు శ్లోకం, 4వ శ్లోకానికి తాత్పర్యం ఇలా ఉంది. అవ్యక్తమైన నా రూపాన్ని ఉద్దేశించి ఎవరు ఉపాసన చేస్తారో వారు ద్వంద్వాతీతులు, సర్వభూతహితరహితులు అయి ఇంద్రియ నిగ్రహం కలిగి మనస్సుకు వాక్కునకు గోచరం కానిది, సర్వవ్యాప్తము, మాయాకారణము, అచలము, నిత్య సత్యము అయిన నిరాకార బ్రహ్మను ఉపాసించి వారును నన్నే పొందుతారు. బ్రహ్మను ఉపాసించువారును నన్నే పొందుతారు. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం, 5వ శ్లోకం. క్లేశోధికతరస్తేషామన్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవర్భిరవాప్యతే. దేహవర్భిరవ్యాప్యతే. 5వ శ్లోకానికి తాత్పర్యం: సగుణోపాసన కన్నా నిర్గుణోపాసన అత్యంత క్లిష్టమైనది. అవ్యక్తమైన నిర్గుణ బ్రహ్మోపాసన దేహాభిమానం కలవాళ్ళకి లభించటము కష్టం. ఓం నమో శ్రీకృష్ణ వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. మరలా రేపటి భగవద్గీత పారాయణంతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం.